విష్ణు నివాసం వద్ద బ్రతుకు తెరువు కోసం జీపులు నడుపుకుంటున్న ఎంతో మంది శ్రీ వరసిద్ధ వినాయక యూనియన్ ఏర్పాటు చేసుకుని అధ్యక్షులుగా రమేష్ యాదవ్ని, గౌరవ అధ్యక్షులుగా బీజే కృష్ణ యాదవ్ మరియు ఆనందబాబులను ఎన్నుకొని జీవనం సాగిస్తున్నారు. తిరుపతి నగరంలో శుక్రవారం ఉదయం ఆరోగ్యం సరిలేక సదరు యూనియన్లో సభ్యుడైన జీపు డ్రైవర్ అకాల మృతి చెందడంతో వారి కుటుంబ సభ్యులకు యూనియన్ నాయకులు 50,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా గౌరవ అధ్యక్షులు బీజే కృష్ణ యాదవ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని సంరక్షించుకుంటూ వాహనాలు నడపాలని, యాత్రికులను గౌరవించాలని కోరారు. యూనియన్లో ఎలాంటి సంఘటన చాలా బాధాకరమని, ఆరోగ్య సమస్యలు వస్తే కుటుంబ సభ్యులు వీధిన పడతారని ప్రతి ఒక్కరూ గుర్తించి ఆరోగ్యం కాపాడుకొని బాధ్యతగా వ్యవహరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు బీజే కృష్ణ యాదవ్, టౌన్ బ్యాంక్ మాజీ ఉపాధ్యక్షులు ఆనందబాబు యాదవ్, యూనియన్ అధ్యక్షుడు రమేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఆయనకు ముగ్గురు పిల్లలు. ఆ ముగ్గురు పిల్లలు, ఆ అబ్బాయి కూడా మాతో, మా యూనియన్ యొక్క సభ్యులతో ఒక అన్నదమ్ముళ్ళలాగా చాలా చక్కగా, చాలా గౌరవప్రదంగా, చాలా మర్యాదపరంగా అతను మా సభ్యులు కానీ, మా యూనియన్ పట్ల కానీ, లేదు ఆనరబుల్ ప్రెసిడెంట్గా నా పట్ల కానీ, అధ్యక్షులు, కార్యదర్శులు, అదేవిధంగా యూనియన్ కమిటీకి సంబంధించిన ప్రతి ఒక్కరితో కూడా చాలా సహృదయంగా, చాలా సంతోషంగా, హ్యాపీగా ఉన్న వ్యక్తి. అతను ఆ రకంగా ఆరోగ్యపరంగా అకాల మరణం చెందడం అనేది చాలా బాధ కలిగిస్తూ, చింతిస్తూ, ఈరోజు విష్ణునివాసానికి సంబంధించిన యూనియన్ అసోసియేషన్ ద్వారా ఈరోజు ఆ అబ్బాయికి మరి చనిపోయిన వ్యక్తిని ప్రాణాన్ని మేము తీసుకురాలేం కాబట్టి తోటి సభ్యుడిగా మేము మా యూనియన్ ద్వారా కొంత అమౌంట్ అతనికి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో, మరి వాళ్ళకి ఏదో ఒక చిన్నపాటి జీవనోపాధి చేసుకోవడానికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈరోజు అసోసియేషన్ ద్వారా మా సభ్యులందరి తరఫున మేము ఈరోజు అతనికి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు 40,000 రూపాయలు అసోసియేషన్ ద్వారా మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. సో అదేవిధంగా మేము ఆ రోజు చనిపోయిన రోజు కూడా సరే యూనియన్ ద్వారా మేము ఆ కార్యక్రమాలకి, కార్యాలకు సంబంధించింది ఏదైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలకు కూడా మేము కొంత భాగంని మేము 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. సో ఇట్లా ఎవరికి ఆ వెంకటేశ్వర స్వామి, అలవేలు మంగమ్మ ఆశీస్సులతో ఎప్పుడు కూడా సరే మా సభ్యులంతా కూడా ఆరోగ్యంగా ఉండాలనేసి అని, తద్వారా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి అని మేము ఎల్లవేళలా కోరుకుంటుంటాం. సో ఇలాంటి సంఘటన జరగకూడదు, జరిగిన ఆ దేవుడు ఆశీస్సులు వాళ్ళ కుటుంబాలకంతా కూడా ఉండాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో అతని అకాల మరణం చెందిన దాన్ని తిరిగి తేలేం కాబట్టి ఆయన ఆత్మశాంతి కలగాలని కోరుకుంటూ.